సినిమా ఈవెంట్లలో, సినిమా వేదికల మీద రాజకీయాలు మాట్లాడే వాళ్ళను కనుక మనం గమనిస్తే ఆ హీరోలు, ఆ సోకాళ్ళు హీరోలు అనబడే వాళ్ళందరూ ఒక కంపౌండ్కి సంబంధించిన వాళ్ళు ప్రధానంగా, లేదు అంటే ఆ కంపౌండ్ను ప్రసన్నం చేసుకోవాలి అనుకునే చిన్న చిన్న స్థాయి నటులు. సినిమా వేడుకల మీద రాజకీయాలు మాట్లాడేది ఎవరు? ఒక కంపౌండ్కి సంబంధించిన వాళ్ళు, లేదా ఆ కంపౌండ్ను మంచిగా చేసుకోవాలి అని చెప్పి పిల్లబిత్తిరి వేషాలు వేసే కొందరు నటులు. ఈ ఈ ఈ లైనే కనిపిస్తుంది మనకు. దీని ప్రభావం సినిమా పరిశ్రమ మీద చాలా కనిపిస్తూ ఉంది, సినిమాల మీద కనిపిస్తూ ఉంది. చాలామంది నిర్మాతలు, హీరోలు, దర్శకులు దీనివల్ల బాధితులుగా మిగిలే పరిస్థితి. ఇప్పుడు ఈ బాయ్కాట్ లైలా, disasterlaila, ఈ లైలా ఎపిసోడ్ చుట్టూ అది మరోసారి నిరూపితమైంది. వీళ్ళు ఏదో రాజకీయ పార్టీని వీళ్ళు దూరం చేసుకొని సినిమాలు మనుగడ సాధించలేవుగా. ఇప్పుడు వీళ్ళు ఏ రాజకీయ పార్టీని అయితే చులకనగా చూస్తూ ఉన్నారో, ఏ రాజకీయ పార్టీ అధ్యక్షుడిని, ఏ మాజీ ముఖ్యమంత్రిని అయితే వీళ్ళు చులకన భావంతో చూస్తూ ఉన్నారో, ఆయనకు మొన్న ఎన్నికల్లో అంత డిజాస్టర్ ఫలితం కనిపించినా కూడా 40% ఓటు బ్యాంక్ అయితే ఉందిగా. వాళ్ళలో సినిమా అభిమానులు చాలామంది ఉంటారుగా. అదే పనిగా గెలికి మరీ సినిమాలను ఇబ్బందులకు పెట్టుకోవాలని చెప్పి ఎవరికేం అనిపించదు. ఎవరి రాజకీయ ప్రయోజనాల కోసం సినిమా బలయ్యే పరిస్థితి మీరు గమనించండి. ఆ కంపౌండ్కు సంబంధించిన వాళ్ళు కనుక స్టేజ్ మీదకి వచ్చారు అని అంటే ఆ స్టేజ్ మీద ఉన్న మిగిలిన వాళ్ళందరూ వీళ్ళకు జై కొట్టాలి, ఆడ అభిమానులు జై కొట్టాలి. ఆ జై కొట్టే ఉత్సాహంలో నుంచి వీళ్ళు మరో రాజకీయ పార్టీ మీద పంచులు, సెటైర్లు వేసి ఆ సందర్భ ప్రేలాపనలన్నీ కనుక చేసుకుంటూ ఉంటూ ఉన్నారు. ఇది ఏ కోణంలో చూసినా కనుక ఫెయిర్ కాదు కదా. ఇప్పుడు ఆ కంపౌండ్కి సంబంధించిన హీరోలవి అసలు హిట్ అయిన సినిమా ఏదో చూపెట్టండి, ఇక్కడ నుంచి వెనక్కి పోని హిట్ అయిన సినిమా ఏంటో ఒకటి చూపెట్టండి. ఆ కంపౌండ్కి సంబంధించిన ఎవరిదైనా హిట్ అయిన సినిమా ఈ 5-6 ఏళ్లలో ఒకటి చూపెట్టండి. ఏదో జూనియర్ ఎన్టీఆర్తో చేసిన ఒక మల్టీ స్టార్ పక్కన పెడితే ఇంకా ఆ తర్వాత అసలు అటువంటివి కనిపించనే కనిపించలేదు. సో ఆ కంపౌండ్ హీరోల మీద కూడా చాలా ప్రభావం పడుతూ ఉంది, ఇంపాక్ట్ చాలా కనిపిస్తూ ఉంది. అండ్ మిగతా సినిమా వాళ్ళు ఏదో పెద్ద హీరోలు కదా అని చెప్పి వాళ్ళని వేడుకలకు పిలిచి సినిమా ప్రమోట్ చేసుకొని నాలుగు మంచి మాటలు మాట్లాడించుకుందామని అంటే పాజిటివ్ జరిగేది ఏదో కానీ ఆ సినిమా వాళ్ళకు మరింత నెగిటివ్ జరుగుతూ ఉంది. చివరికి నాకు తెలిసి ఇక మిగిలిన సినిమా వాళ్ళు ఈ కంపౌండ్ హీరోలను సినిమా వేడుకలకు పిలవాలి అన్నా కూడా భయపడే పరిస్థితి అయితే వచ్చింది. ఎందుకు లేపా పిలవకుండా పోతుంది అని చెప్పి ఇక పిలవాలన్నా కనుక కష్టమయ్యే రోజులు వచ్చినట్లున్నాయి. ఎందుకంటే వాళ్ళు వస్తారు, రాజకీయపరమైన స్టేట్మెంట్లు ఇస్తారు, మొత్తం సినిమానే పాజిటివ్ ప్రచారం కోసం పిలిస్తే మొత్తం నెగిటివ్ ప్రచారం అయ్యేటట్లుంది.
మీరు చూడండి, రాబోయే రోజుల్లో ఆ కంపౌండ్ నుంచి ఎవరినైనా పిలవాలి అన్న మిగతా సినిమా వాళ్ళు భయపడే పరిస్థితి వచ్చింది. ఇది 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 మనం అంటున్నది కాదు, ఇంటర్నల్గా సినిమాకు సంబంధించిన కొందరు ప్రముఖ వ్యక్తులు కూడా సినిమా జర్నలిస్టుల దగ్గర వెలుబుచ్చుతున్న అభిప్రాయాలే ఇవి. ఎవడిగా వాళ్ళ సినిమా నాశనం అయిపోవాలని చెప్పి కోరుకుంటారు. ఎవడికో రాజకీయ ప్రయోజనాలు ఉంటే వాళ్ళ రాజకీయ వేదికల మీద చూసుకోవాలి. ఇలా సినిమాను భ్రష్టు పట్టించేయడమే కదా. లైలా విషయంలో అదే కనిపించింది కదా. ఏ సినిమా అయినా అంతకుముందు వెళ్ళండి, ఇంకో ఓ పెద్ద హైప్తో వచ్చినటువంటి చాలా పెద్ద సినిమానని చెప్పి ఏమై ఎక్కడ గాలికి కొట్టుకుపోయిందో తెలియదు. ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. మరి మారితే ఆ కంపౌండ్కి సంబంధించిన వాళ్ళు మారి రాజకీయ స్టేట్మెంట్లకు దూరంగా ఉండాలి సినిమా వేడుకల మీద. లేదు అంటే సినిమా పరిశ్రమకు సంబంధించిన ఎవరన్నా కనుక కాసింత పెద్దరికం తీసుకొని ఇటువంటివి రిపీట్ కాకుండా చూసుకోవాలి. లేదంటే ఇంకా ఆ కాంపౌండ్ వాళ్ళను వాళ్ళ వాళ్ళ సినిమా ఈవెంట్లో మాట్లాడుకుంటే మాట్లాడుకుంటారు, కానీ మన ఈవెంట్లకు మాత్రం పిలవకూడదురా బాబు అని మిగతా సినిమా వాళ్ళు కనుక అనుకునే పరిస్థితి అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.